రేయ్, నువ్వు ఇలా డెడ్ అయిన ఫోన్లా సైలెంట్గా ఉంటే కుదరదురా. తర్వాత ఏం చేయాలో ఆలోచించు.
ఏం ఆలోచించడు బాబాయ్, ప్రేమకి ఆకర్షణకి తేడా తెలుసుకోలేని అంజలి ఆ ప్రభుకి దగ్గర అవుతోంది. అన్నీ తెలిసి కూడా ఏం చేయాలో తెలియని స్థితిలో నేనున్నాను.
ఒరేయ్, నువ్వు ఇలా వేదాంతం మాట్లాడితే ఎలారా? నువ్వు అంజలిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంతే కదా? పెళ్లి చేసుకుని ప్రేమించు, వెరీ సింపుల్.
ప్రేమకే గతి లేకపోతే పెళ్ళెలా బాబాయ్?
అరే ఆ విషయం నాకు వదిలే. నేను మాధవరావు గారితో మాట్లాడి ఆ అమ్మాయికి నీకు వివాహం అయ్యే ఏర్పాటు నేను చేస్తా కదా.
బాబాయ్
నువ్వేమీ వర్రీ అవ్వద్దు.
నిజమా? ఆయన ఒప్పుకుంటే నేను చాలా అదృష్టవంతుడి బాబాయ్.
ఒప్పుకోపోవడానికి మాధవరావు గారు మాయరోగమా? పదివేల రూపాయల జీతం, పరువైన కుటుంబం, అందమైన స్వరూపం. అసలు నీ అంత మంచి మాధవరావు తపస్సు చేస్తే మాత్రం దొరుకుతాడా? రేయ్, నువ్వు ఎప్పట్లా సంతోషంగా ఉండు, మిగతా విషయాలు నేను చూసుకుంటాను. ఏంటి బాబు నువ్వు మాట్లాడేది? వంద ఎకరాల మాగాణి, యాభై ఎకరాల కొబ్బరి తోట, రెండు ఎకరాల చేపల చెరువులు, మూడు ఎకరాల రొయ్యల చెరువులు ఉన్న మావాణ్ణి మీ అమ్మాయికి ఇచ్చి చేయాలా?
అవన్నీ లేవని నువ్వేగా చెప్పావు.
అప్పుడెప్పుడో చెప్పావండి. ఇప్పుడు మా వాడు చేస్తున్న ఉద్యోగం ఏంటి? బాటా కంపెనీలో ఎక్స్ట్రాండరీ ఉద్యోగం చేస్తున్నాడు. నెలకి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల శాలరీ. అటువంటి వాడు మీ అమ్మాయిని ఎగేసుకొని చేసుకుంటాడు అనుకున్నావా?
అది కాదు బాబాయ్, మా అమ్మాయి అంటే అబ్బాయి ఇష్టపడుతున్నట్ట.
వాడెవడండి ఇష్టపడడానికి? తొర్రేడు పార్వతమ్మ ఇష్టపడాలి, నేను ఇష్టపడాలి, ఆ మాటకు వస్తే తొర్రేడు తొర్రేడు యావత్తు ఇష్టపడాలి.
ఇదిగో నువ్వు తలుచుకుంటే అందరూ ఇష్టపడతారు. ఇక బాధ్యత అంతా నీదే. ఏదో చెయ్యి బాబాయ్, నువ్వే చేయాలి, నీదే భారం.
ఏదో పెద్దరికం వంట కడుతున్నావు కాబట్టి తప్పేదే ఉంది. నువ్వు వెళ్ళి, నేను చూసుకుంటాను. నువ్వు వెళ్ళు.
చాలా thanks.